హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరికీ కూడా అద్భుతమైన వారాహి మంత్రాన్ని తీసుకువచ్చాను. వీడియోలోకి వెళ్లే ముందుగా మీ అందరి కోసం అయితే మాకు తెలిసినటువంటి ఒక గురువు గారి గురించి చెప్పాలనుకుంటున్నానండి. గురువు గారి పేరు వచ్చేసి సుబ్రహ్మణ్య రాజు గారండి. గురువుగారు ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మనకి వెంటనే పరిష్కారాన్ని అయితే చెప్తారండి. సార్ వచ్చేసి మనకి వశీకరణం స్పెషలిస్ట్ అనమాట. ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉన్నా, లేదంటే ఎవరైనా వశీకరణం చేశారు మీకు తెలియకుండా అనుకున్నా కూడా, ఎలాంటి వాటికైనా కూడా గురువుగారు మనకి వెంటనే ఫోన్ కాల్లో కూడా మన సమస్యకు పరిష్కారాన్ని అయితే చెప్తారనమాట. గురువుగారి నెంబర్ అనేది మీకు స్క్రీన్ పైన ఇస్తున్నానండి, 7386242425. అయితే మీరు వెళ్ళలేము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఫోన్ చేసినట్లయితే 24 గంటల్లో మీకు కావలసినటువంటి మీకు వచ్చిన సమస్యకు పరిష్కారాన్ని అయితే మీకు ఫోన్ ద్వారా తెలియజేస్తారు. ఎవరికైనా ఇబ్బందులు ఎక్కువగా ఉన్నా కూడా, ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న భార్యాభర్తలు తరచుగా తగాదలు అవుతున్నా కూడా గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడైతే మీ అందరికీ కూడా అఖండమైనటువంటి ధనాన్ని ఆకర్షించేటువంటి వారాహి మంత్రం గురించి అయితే తెలియజేయబోతూ ఉన్నానన్నమాట. ప్రతి ఒక్కళ్ళకి కూడా ధనం అనేది ఎంతో అవసరమండి. చాలామంది ఎంత కష్టపడుతున్నా కూడా, ఎలాంటి ఉద్యోగం చేస్తున్నా కూడా, లక్షల్లో ఉద్యోగం చేస్తున్నా కూడా వచ్చిన ధనం అనేది నిలబడకుండా ఎప్పుడూ ఖర్చు అయిపోతూ ఉంటుంది. ధనాన్ని ఇంకా సంపాదించాలి, మాకు ఎంతో అవసరం ఉంది అనుకునే ప్రతి ఒక్కళ్ళకి కూడా అఖండ ధనాన్ని, అఖండ ఐశ్వర్యాన్ని కలుగచేసేటువంటి అద్భుతమైన వారాహి మంత్రాన్ని అయితే తెలియజేయబోతూ ఉన్నానండి. ఈ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా రాత్రి పడుకోబోయే ముందు 108 సార్లు జపించండి. ధనాన్ని ఆకర్షించటం అనమాట. అంటే ఆ వారాహి అమ్మవారి సాక్షిగా అమ్మవారిని నమ్ముతూ మీరు ఈ ఒక్క మంత్రాన్ని జపించారు అంటే మీకు అఖండ సంపద, ఐశ్వర్యం అనేది కలుగుతుంది. కాబట్టి ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకుండా ఈ ఒక్క మంత్రాన్ని జపించి చూడండి. మీ ఇంట సిరుల సంపదలు అనేవి ఎప్పుడూ కూడా కొలువు తీరుతూ ఉంటాయన్నమాట. అంటే మీకు తరుగు అనేది లేకుండా సిరి సంపదలు వెల్లివిరుస్తూ ఉంటాయన్నమాట. అయితే పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ, నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ జపించకూడదండి. మిగతా ఏ సందర్భంలో అయినా కూడా జపించవచ్చు అనమాట. అంటే అమ్మవారి యొక్క మంత్రాలు అనేవి బీజాక్షరాలతో కూడుకొని ఉంటాయి కాబట్టి అలాంటి సందర్భాల్లో జపించకుండా స్కిప్ చేయండి. మిగతా సందర్భాల్లో జపించవచ్చు.
జపించగలము అనుకున్న వారు ఎర్లీ మార్నింగ్ బ్రహ్మముహూర్తంలో అయినా జపించండి. ఆ సమయంలో మేము లేవలేమమ్మా, కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళు సాయంత్రం మీకు 7 గంటలు దాటిన తర్వాత ఎప్పుడైనా పడుకోబోయే లోపుగా మీరు ఈ ఒక్క మంత్రాన్ని అన్నిసార్లు జపించలేము అనుకున్న వాళ్ళు మ్యాక్సిమం 108 సార్లు జపించడానికి ప్రయత్నం చేయండి. అలా చేయలేము అనుకున్న వాళ్ళు కనీసం 21 సార్లు అయినా సరే ప్రతిరోజు కూడా కంటిన్యూస్గా జపించండి. ఖచ్చితంగా మీకు అఖండమైనటువంటి సిరి సంపదలు అనేవి కలుగుతాయన్నమాట. అయితే అమ్మవారి మీద పూర్తి నమ్మకము, విశ్వాసము ఉంచి ఆ తల్లి మీకున్న సమస్యను, మీకున్న ధనపరమైన ఇబ్బందులను మొత్తాన్ని కూడా తీసివేయగలుగుతుంది అని మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్ముతూ ఈ ఒక్క మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా ధనపరమైన సమస్యలు అనేవి తొలగిపోతాయన్నమాట. మీకు నాలుగు వైపుల నుంచి ధనం అనేది ఖచ్చితంగా మీకు రాబడుతూ ఉంటుంది. ఎక్కడ బ్లాకేజెస్ వచ్చి మీకు రావాల్సిన ధనం ఆగిపోయి ఉన్నా కానీ, లేదా మీకు ఉద్యోగరీత్యా రావాల్సినటువంటి ధనమైనా కూడా ఖచ్చితంగా మీ చేతికి అనేది వచ్చి తీరుతుందనమాట. అయితే మీకు మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తున్నానండి. ఓం ఐం హ్రీం శ్రీం వారాహి ధనాకర్షణ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం వారాహి ధనాకర్షణ స్వాహ. అంటే ధనాన్ని మనకి ఆకర్షణ అవ్వాలి అని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లండి. ఖచ్చితంగా ఆ అమ్మ దయతో మీకు ధనం అనేది రాబడుతుందనమాట. ఆ తల్లి మీ యొక్క కోరికని తీరుస్తూ మీకు ధనాన్ని కలుగజేస్తుంది. కాబట్టి అందుకనే మీరు అమ్మవారి మీద పూర్తి విశ్వాసము, నమ్మకం అనేది ఉంచి ఈ ఒక్క మంత్రాన్ని జపించండి. ధనం అనేది విపరీతముగా మీకు ఖచ్చితంగా వచ్చి చేరుతుంది. ధన ఆకర్షణ అనేది కూడా పెరుగుతుంది. మీ ఇంట్లో ఎలాంటి బ్లాకేజెస్ ఉన్నా మీకు తెలియకుండా ఎక్కడ మీకు రావాల్సిన ధనం ఆగిపోయినా కూడా ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఈ ఒక్క మంత్రముతో మీ ఇంట సిరి సంపదలు అనేవి వెల్లివిరుస్తాయన్నమాట. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ మంత్రం ద్వారా ధనం అనేది రావాలని, ధన రాబడి పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈ మంత్రాన్ని మంగళవారం కానీ శుక్రవారం కానీ వారాహి అమ్మకి ఇష్టమైన రోజుల్లో జపించటం అనేది ప్రారంభించండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా అఖండ ధనప్రాప్తి కలగాలని కోరుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Please do subscribe for more videos. Thank you. స్వస్తి.